బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కువ కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్.
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల.
అదే సింపుల్గా టెంపుల్ బార్డర్ వస్తుంది సార్. ప్లెయిన్.
అది గళ్ళంతా
Lux green green, Lux green green sir.
చూడడానికి దూరంగానే చూస్తే బాగానే ఉంది, కానీ ఆ గళ్ళు అంతా
మీకు నచ్చదు, అలా కష్టపడి నాకు
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
You want to see this one, sir?
NTR trust emblem.
If you ఇందాక చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుంది. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు.
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి
డిజైన్ కూడా చూడండి
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్, ఇక్కడ sir, Dharmavaram sir, this one Madhavaram, Kadapa
మాధవరమా?
sir. Sir sir
Madhavaram.
thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు sir, weight less ఉంటుంది సార్.
Heavy కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
Sir, అంటే పెద్ద పెద్ద చెప్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్.
ఆ తర్వాత
అంటే ఉంది, కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
wait కూడా.
light only sir. లేదు సార్, లేదు sir, light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్. బట్ట నలిగిపోదు సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it is Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర 60 సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తున్నాం సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్ వెయిట్.
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
Silk.
ఎంత వెయిట్?
ఇది 450 గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
450 గ్రామ్స్.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్కి పని కల్పించలేకపోతున్నాం సార్.
దృష్టిలో పెట్టుకుని పనికి మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్.
ఏంటి కారణం ఏంటి?
మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టీ కాదు, జిఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు 8,000 అంటే 400 రూపాయలు చీర తగ్గిపోతే చేస్తాం సార్.
అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. 400 తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టీ తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏంటి సార్ sir sir
okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
thanks sir, thank you.
మా సొంత సొసైటీ మగ్గం మీద నేసిందండి. ఇసుకపల్లి చేనేత సహకార సంఘం, బాపట్ల జిల్లా, అనగాని సత్యప్రసాద్ గారి నియోజకవర్గం.
ఓకే మా, గుడ్.
దీని పేరేమంటారు మీరు?
హనీకుమ్ టవల్స్ అండి.
Honeycomb towels. This is also in demand sir.
అరే కాంప్టౌస్.
చాలా తక్కువ మంది చేస్తున్నారు.
ఓకే మా, గుడ్.
తమకి
పర్ల పర్ల అడు. Thank you అమ్మా, Thank you అమ్మా.
నమస్తే అండి.
ఆ డిజైన్
నమస్కారం, నమస్కారం, నమస్కారం సంవత్సరం.
National handloom day భారతీయ చేనేత దినోత్సవానికి విచ్చేసిన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, గౌరవనీయులైన విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యే శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారు, గౌరవనీయులైన గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు, గౌరవనీయులైన విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు, గౌరవనీయులైన విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా గారు, గౌరవనీయులైన పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు మరియు రాజకీయ ప్రముఖులు, మీడియా మిత్రులు, కార్యకర్తలు, చేనేత కార్మికులు, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్ వారి తరపున స్వాగతం, సుస్వాగతం.
నమస్కారం. వేశారు, వేశారు, అక్కడ వేశారు, అక్కడ వేశారు.
విశిష్టమైన మన భారతీయ సంస్కృతికి ప్రతీకలు మన చేనేత వస్త్రాలు. అపురూప.